యా, హాయ్ అండి అందరికీ. ఇప్పుడైతే ఏపీ క్యాపిటల్ అమరావతి పక్కన ఉన్న నిడమర్రు అనే ఊర్లో అయితే ఉన్నాము. ప్రజెంట్ ఈ నిడమర్రు అనే ఊర్లో ఆ, జిల్లా పరిషత్ గవర్నమెంట్ స్కూల్ని అయితే మనకు ఇంటర్నేషనల్ మోడల్ స్కూల్కి అయితే డెవలప్మెంట్ చేస్తున్నారు. ప్రజెంట్ దానికి సంబంధించిన వర్క్ అప్డేట్ అయితే ఇందులో క్లియర్గా అప్డేట్ ఇస్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి.
సో చూస్తున్నారు కదండి, జిల్లా పరిషత్ స్కూల్ని అయితే ఒక ఇంటర్నేషనల్ మోడల్ స్థాయిలో అయితే స్కూల్ని అయితే డెవలప్ చేస్తున్నారు. దానికి సంబంధించిన వర్క్స్ అయితే చాలా ఫాస్ట్గా జరుగుతున్నాయి. ఇక్కడ అన్నీ కూడా మనకు పిల్లర్స్ అయితే పోస్తున్నారండి. ఇక్కడ కూడా మనకు ఒక బ్లాక్ అయితే కడుతున్నారు. మనకి ఇక్కడ వచ్చేసి మూడో బ్లాక్ అయితే రెడీ అవుతుందండి. ఈ స్కూల్లో చదువుకున్న పిల్లలు చాలా లక్ అనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఈ స్కూల్ అనేది పంతొమ్మిది వందల ఎనభై రెండులో అయితే కట్టడం జరిగిందండి. ఇప్పుడైతే మనకు మొత్తం ఆ స్కూల్ మొత్తం లేపేసి ఒక అంతర్జాతీయ స్థాయిలో అయితే ఈ స్కూల్ని అయితే డెవలప్మెంట్ అయితే చేస్తున్నారు. ఆల్మోస్ట్ అలా బ్లాక్స్ అన్నీ కూడా అయిపోయి ఉన్నాయి. పక్కన ఇంకో బ్లాక్ అయితే కడుతున్నారు అనమాట. ఇక్కడ చదువుకునే పిల్లలు మాత్రం చాలా లక్ అనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో ఫస్ట్ టైం ఈ ఇలా ఇంటర్నేషనల్ స్కూల్ అనేది కట్టడం జరుగుతుంది ఒక గవర్నమెంట్ స్కూల్ని అయితే. అలా వాళ్ళ పేరెంట్స్ కూడా చాలా హ్యాపీగా అయితే ఫీల్ అవుతారండి. అలాగే మనకు ఇండియా సారీ ఆంధ్రప్రదేశ్లో ఉన్న అన్ని స్కూళ్ళు కూడా ఈ విధంగా డెవలప్ చేయగలిగితే వాళ్ళు ఆటోమేటిక్గా గవర్నమెంట్ స్కూల్లో కూడా స్ట్రెంత్ కూడా ఆటోమేటిక్గా పెరిగిపోతుందండి. అసలు స్కూల్ మాత్రం చాలా చాలా బాగుంది. యాక్చువల్గా ఇది మనకు మంగళగిరి నుంచి ఫైవ్ కిలోమీటర్ దూరంలో అయితే ఉంటుందండి. నిడమర్రు అనే ఊర్లో అయితే ఈ జిల్లా పరిషత్ స్కూల్ని అయితే డెవలప్మెంట్ అయితే చేస్తున్నారు. దానికి సంబంధించిన వర్క్స్ కూడా చాలా ఫాస్ట్గానే జరుగుతుంది. దాదాపుగా ఈ స్కూల్ అనేది ఐదు పాయింట్ రెండు ఎకరాల్లో అయితే నిర్మిస్తున్నారండి. అలాగే ఇక్కడ ఫ్రంట్ కూడా చాలా స్థలం ఉంది, ప్లే గ్రౌండ్ కూడా పిల్లలు ఆడుకునే దానికి కూడా చాలా గ్రౌండ్ ఉంది. అంటే ఇక్కడ తెలుసుకున్న విషయం ఏంటంటే ఈ గ్రౌండ్ మొత్తం ఫుల్ గ్రీనరీగా ఉంచి రన్నింగ్ ట్రాక్లు అయితే వేస్తారంట అండి. అలాగే మనకు అక్కడ ఫ్రంట్ చూసుకున్నట్లయితే సి టైప్లో ఒక ఆడిటోరియం కూడా కడుతున్నారు. ఇప్పుడు ఇక్కడ చదువుకున్న పిల్లలకు ఒక లక్ అని చెప్పొచ్చు. ఎందుకంటే కంపల్సరీగా ప్రీవియస్ గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్న పిల్లలంతా కుళ్ళుకుంటారు కంపల్సరీగా. ఎందుకంటే నేను కూడా పదేళ్ళ పాటు గవర్నమెంట్ స్కూల్లోనే చదువుకున్నానండి. వన్ టు టెన్త్ వరకు ఎలిమెంటరీ స్కూలు, అలాగే సిక్స్త్ టు సెవెంత్ వరకు ఈ ఉన్నత పాఠశాలలో చదువుకున్నాను. బట్ అప్పుడైతే ఇలాంటి స్కూళ్ళు లేవు కదా. ఇప్పుడైతే డెవలప్మెంట్ అయితే చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా అయితే చాలా బాగుంటుంది. దాదాపుగా ఇది పదిహేను కోట్లతో అయితే నిర్మిస్తున్నారండి మొత్తం కూడా. లాస్ట్ ఇది వర్క్స్ కూడా చాలా స్పీడప్ అందుకుందండి. లాస్ట్ సమ్మర్ సమ్మర్ హాలిడేస్ ఇచ్చారు కదా, అప్పుడైతే స్టార్ట్ చేశారు. ఇప్పుడు రీసెంట్గా మనకు స్కూల్ అయితే స్టార్ట్ అయ్యి ఎంత లోపల మనకు చూడండి ఎంత వర్క్స్ జరిగిపోయినాయి. ఆల్రెడీ మనకు రైట్ సైడ్లో క్లాస్ రూమ్లో కూడా పిల్లలు కూర్చో ఉన్నారండి. వర్క్ క్లాసెస్ అయితే జరుగుతున్నాయి. చూడాలి, ఆంధ్రప్రదేశ్లో ఉన్న స్కూల్ కూడా ఈ జిల్లా పరిషత్ గవర్నమెంట్ స్కూల్ అన్ని కూడా డెవలప్ అయితే బాగుంటుంది.
మొత్తం కూడా వర్క్ అనేది ఎక్కడ ఆగడం లేదండి, త్వర త్వరగా అది జరుగుతుంది. ఎందుకంటే క్లాసెస్ కూడా స్టార్ట్ అయినాయి కాబట్టి. అలాగే పైన చదువుకోవడానికి ప్ర చదువుకోవడానికి కూడా హాల్ లాగైతే కట్టున్నారండి. పైన కూడా స్టడీ హాల్స్ లాగైతే ఒకసారి చూపిస్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది స్కూల్ ఎలా ఉంది ఏంటనేది. అసలు ఈ పిల్లలు కూడా అసలు ఊహించుండ్రు మా స్కూల్ ఇలా అవుతుందా అనేది కూడా. ఓల్డ్ ఈ స్కూల్లో చదువుకున్న వాళ్ళు కూడా చాలామంది చూడడానికి అయితే కంపల్సరీగా వస్తారండి. డెవలప్ అయితే మాత్రం వాళ్ళు పాత రోజులన్నీ గుర్తు చేసుకుంటారు, సో ఎలా ఉన్న స్కూల్ ఎలా అయిపోయింది ఏంటనేది కూడా. సో అలాగే ఇందులో ఇందులో చదువుకున్న ఇందులో చదువుకునే పిల్లలు వాళ్ళ తల్లిదండ్రులు కూడా చాలా హ్యాపీగా అయితే ఫీల్ అవుతారండి కంపల్సరీగా కూడా. ఎందుకంటే ఇలాంటి ఇంటర్నేషనల్ మోడల్ టైప్లో ఈ స్కూల్ డెవలప్ చేస్తున్నారంటే అసలు మామూలు విషయం కాదు. సో ఇది మొత్తం మనకు ఇది చూస్తున్నారు కదా, ఇది మనకు ఇక్కడ చూస్తున్నారు కదా, స్టేజ్ కూడా చాలా నీట్గా వేసేస్తున్నారు. స్టేజ్ ఏదైనా ఈవెంట్లు ఉన్నప్పుడు ఆగస్ట్ ఆగస్ట్ ఫిఫ్టీన్ కానీ ఇలాంటి ఈవెంట్లు ఉన్నప్పుడు హ్యాపీగా స్టేజ్, పొద్దున్నే ప్రేయర్కి వాటికి మంచి స్టేజ్ అయితే కట్టేస్తున్నారు ఆల్రెడీ. మొత్తం వర్క్ చూడండి, ఫ్రంట్ చూడండి ఎంత స్పేస్ ఉందో. సో పిల్లలు ఆడుకునే దానికి కూడా మంచి స్పేస్ అయితే ఉందండి. కొన్ని గవర్నమెంట్ స్కూల్లో స్పేస్ కూడా ఉండదు ఆడుకునే ఆడుకునే దానికి కూడా. చిన్న చిన్న ఏదో స్కూల్ ముందు కాస్త స్థలం ఉంటుంది, అందులోనే ఆడుకోవాల్సి వస్తుంది. బట్ ఈ స్కూల్కి మాత్రం మంచి ఆడుకునే దానికి కూడా మంచి గ్రౌండ్ అయితే ఇస్తున్నారు. ఇప్పుడైతే క్లాస్ రూమ్ అయితే ఒకసారి చూద్దాము ఎలా రెడీ అవుతుంది అనేది. సో ఇవన్నీ కూడా క్లాస్ రూమ్లు అండి. అలాగే చూడండి తలుపులు కూడా చూడండి ఎలా ఉన్నాయో. ఇవన్నీ క్లాస్ రూమ్స్. ప్రజెంట్ ఈ కడుతున్నారు కదా, ఆ ఐటమ్స్ అన్నీ ఇందులో అయితే వేసి పెట్టుకున్నారండి క్లాస్ రూమ్స్లో అయితే. క్లాస్ రూమ్స్ అన్నీ కట్టడం అయితే అయిపోయి ఉన్నాయి, ఫినిషింగ్ వర్క్స్ మాత్రమే ఉన్నాయి. డిజైనింగ్ కంప్లీట్ అయిన తర్వాత ఎలా ఉంటుందో ఏంటో ఒకసారి అయితే చూద్దాము. కూడా అసలు ఎంట్రీ చూడండి, ఏదో ల్యాబ్ లాగా ఉంది. ఇవన్నీ క్లాస్ రూమ్స్ అండి. క్లాస్ రూమ్కి ఇవన్నీ తలుపులు చూడండి ఎంత డిజైనింగ్ ఉంది, ఎంత బాగున్నాయో. ఈ పిల్లలు చాలా లక్ అనే చెప్పుకోవాలి. ఇంకా వాళ్ళకి ఒక ఫీల్ వస్తుంది, మేము కూడా ఒక ఇంటర్నేషనల్ స్థాయిలో ఉన్న స్కూల్ అయితే చదువుకుంటున్నాం అన్నట్టయితే ఫీల్ వస్తుంది. కంపల్సరీగా నెక్స్ట్ ఇయర్ నుంచి ఈ స్కూల్కి స్ట్రెంత్ అయితే ఖచ్చితంగా పెరిగిపోతుందండి హండ్రెడ్ పర్సెంట్ మాత్రం. ఇక్కడ అడ్మిషన్స్ కోసం ఎగబడతారు కంపల్సరీగా కూడా. ఎవరు ఊహించుంటారు కదా ఒక గవర్నమెంట్ స్కూల్ని ఈ ఈ విధంగా అంతర్జాతీయ స్థాయిలో డెవలప్మెంట్ చేస్తున్నారంటే స్కూల్స్ని అనేది. చూడాలి, ఆంధ్రప్రదేశ్లో ఉన్న డిస్టిక్లో ఒక నాలుగైదు స్కూల్ అయినా డెవలప్ చేస్తే బాగుంటుంది. ఎందుకంటే ఇప్పుడు అన్ని టెక్నాలజీ అన్నీ చేంజ్ అవుతున్నాయి. సో మాకైతే ఇలా లేదండి స్కూల్ అయితే. అప్పుడు గవర్నమెంట్ స్కూల్ మేము చదువుకున్నప్పుడు అయితే ఇలాంటి స్కూల్స్ అయితే ఖచ్చితంగా లేదు. ఈ పిల్లలైతే చాలా లక్. చూడండి తలుపులు కూడా ఎంత అఫీషియల్గా ఉన్నాయో చూడండి. క్లోజ్ డోర్స్ కూడా అసలు.
ఇవన్నీ విండోస్. అలాగే మనకు ఫస్ట్ ఫ్లోర్ వెళ్ళడానికి గేట్స్ క్లోజ్, మెట్లు అయితే ఉన్నాయి. వెళ్ళి చూద్దాం ఫస్ట్ ఫ్లోర్లో ఏం జరుగుతున్నాయి ఏంటో వర్క్స్ అనేది కూడా. ఖచ్చితంగా పెద్ద పెద్ద స్కూల్ అయితే కం ఖచ్చితంగా ఈ స్కూల్ అనేది పోటీ ఇస్తుందండి. ఎందుకంటే ఆ విధంగా అయితే కడుతున్నారు కదా, సేమ్ అదేనండి మొత్తం కూడా క్లాసెస్ ఇవన్నీ లెఫ్ట్ రైట్ రెండు వైపులా మొత్తం క్లాసెస్ లైన్గా కూడా ఇవన్నీ కూడా కింద మీద అన్ని క్లాసెస్ ఉన్నాయండి. మూడో బ్లాక్ కడుతున్నారు కదా, అందులో నాకు తెలిసి స్టాఫ్కి సంబంధించింది పైకి వెళ్దాము. మూడు రెండో దానికైతే అక్కడ ఏంటంటే మనకు స్టడీ హాల్స్ అనుకుంటున్నాను. అవన్నీ కూడా స్పేస్ అయితే చాలా బాగా పెద్దదిగా ఉంది. నాకు తెలిసి స్టడీ అనుకుంటున్నాను. ఎగ్జామ్స్ ఎప్పుడైనా ఎగ్జామ్స్ పెట్టినప్పుడు కూడా ఇక్కడ వచ్చి హ్యాపీగా దూరం దూరం కూర్చోబెట్టి అయితే రాయించవచ్చు. అప్పుడైతే మేము ఎగ్జామ్స్ పెడితే చెట్ల కింద పెట్టు కూర్చొని రాసుకునేటోళ్ళమి. ఇప్పుడైతే చూడండి హాల్స్ ఎంత పెద్దగా స్థలం ఉంది. ఇదంతా మనకు ఎగ్జామ్ హాల్స్ అనుకుంటున్నాను. ఎగ్జామ్ పెడితే హ్యాపీగా ఇక్కడ కూర్చొని అయితే రాసుకోవచ్చు. అప్పుడైతే మేము గవర్నమెంట్ స్కూల్లో అయితే చెట్ల కింద కూర్చోబెట్టి రాపిచ్చేటోళ్ళు. ఎందుకంటే రూమ్స్ తరగతులు చిన్న చిన్నగా ఉండేటివి కదా, ఒక నలభై మంది యాభై మంది పట్టేలాగా ఉండేటివి. ఎగ్జామ్స్కి ఒక బెంచ్కి ఇద్దరిని కూర్చోబెట్టలేరు కాబట్టి చెట్ల కింద కూర్చోబెట్టి అయితే రాపిచ్చేటోళ్ళు. క్లాసులో కొంతమంది, చెట్ల కింద కొంతమంది. ఇక్కడైతే అలాంటి ప్రాబ్లం లేదు. ఈ స్కూల్కి అయితే చాలా పెద్ద స్థలమే ఉంది, స్పేస్ అయితే ఒక మంచి ప్లాన్ అయితే నిర్మిస్తున్నారండి. ఎవరు ఊహించుంటారు ఒక గవర్నమెంట్ స్కూల్ ఈ విధంగా డెవలప్ అవుతుందంటే, ఒక అంతర్జాతీయ స్థాయిలో ఉండేలాగా ఈ స్కూల్ని అయితే డెవలప్ చేస్తున్నారు. అలా అలాగే ఈ స్కూల్ కూడా లిఫ్ట్ కూడా పెడుతున్నారండి. ఈ రెండు ఫ్లోర్లకు కూడా మనకు పక్కన కూడా ఒక బ్లాక్ అయితే నిర్మించున్నారు. అదేంటంటే కింద ఇప్పుడు మనకు మధ్యాహ్నం పూట భోజనాలు ఉన్నాయి కదా, అవన్నీ కూడా బహుశా నాకు అక్కడ ఏర్పాట్లు చేస్తారేమో, దానికి సంబంధించిన షెల్టర్ అనుకుంటున్నాను, అది బ్లాక్ అనుకుంటున్నాను అదంతా కూడా. అది కూడా చూపిస్తానండి. అలాగే ఇక్కడ మనకు ఎదురుగా చూస్తున్నారు కదా, అదంతా మనకు లిఫ్ట్ కోసం అయితే రెడీ చేస్తున్నారండి. మనకు లిఫ్ట్ సెకండ్ ఫ్లోర్ వరకు అయితే లిఫ్ట్ అయితే పెడుతున్నారు. మొత్తం ఫ్యాన్లు అవన్నీ కూడా ఫిట్ చేసేస్తున్నారండి ఆల్రెడీ అన్నీ కూడా. ఖచ్చితంగా ఈ ఈ వీడియో చూస్తే ఎవరైనా మా స్కూల్ కూడా ఇలా డెవలప్ అయితే బాగుండు అని అయితే ఖచ్చితంగా ఆలోచిస్తారు. గవర్నమెంట్ పిల్ల చదువుకునే పిల్లలైతే, గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్న పిల్లలైతే. మొత్తం స్టడీ హాల్స్ ఇవన్నీ కూడా ఖచ్చితంగా ఇలాంటి స్కూల్ ఉంటే మాత్రం స్ట్రెంత్ కూడా ఆటోమేటిక్గా ఈజీగా పెరిగిపోతుందండి. స్ట్రెంత్ కూడా ఇంకా ప్రైవేట్ స్కూల్ వైపు చాలామంది చూడరు, ఎందుకంటే ఇలాంటి అంతర్జాతీయ తరహాలో స్కూల్ నిర్మిస్తుంటే ఇంకెవరు చేర్పిస్తారండి ఇలాంటి స్కూళ్ళు, మంచి స్కూల్ని వదులుకొని, అది కూడా గవర్నమెంట్ స్కూల్ని.
ఇవన్నీ కూడా మనకు క్లాస్ రూమ్స్ అండి. ఇవన్నీ కూడా ప్రజెంట్ ఏంటంటే వర్క్స్ జరుగుతున్నాయి కదా, ఇటు పక్క ఎవరు కూర్చోలేదు. రైట్ సైడ్ అయితే క్లాసెస్ అయితే జరుగుతున్నాయండి. ఇది వచ్చి మనకు సెకండ్ ఈ పక్కనున్న బ్లాక్ అండి, చిన్న బ్లాక్ అయితే కడుతున్నారు. ఎందుకంటే ఇదంతా మధ్యాహ్నం పూట భోజనాలకు అనుకుంటాను ఇవన్నీ కూడా. అలాగే ఎదురుగా రూమ్స్ కూడా కడుతున్నారు, అక్కడికే వండి ఈ హాల్లో సర్వ్ చేస్తారేమో ఫుడ్ అని కూడా. మనకి ఎదురుగా రూమ్స్ కూడా కడుతున్నారు, రెండు రూమ్స్ అయితే. అక్కడంతా ఫుడ్ వండి ఇక్కడైతే కూర్చోబెట్టి పెడతారేమో, ఇక్కడ డైనింగ్ ఇక్కడ ఏర్పాటు చేస్తారేమో అనుకుంటున్నాను. మనకు వండడానికి అనుకుంటున్నాను, ఆ రూమ్ వంట రూమ్ లాగా ప్రిపేర్ చేస్తారేమో అవన్నీ కూడా, లేదా సరుకులు పెట్టుకోవడానికి. వాటికి కూడా ఎదురు రూమ్ చిన్న రూమ్ ఒకటి కడుతున్నారు, అక్కడంతా సరుకులు పెట్టుకుంటారేమో వీటికి ఫుడ్కి సంబంధించిన పప్పులు బియ్యం అలాంటివన్నీ. ఇక్కడంతా ఇక్కడ రెండు రూమ్లు అయితే కడుతున్నారండి. ఒక రూమ్లో అయితే ఆ బియ్యం అవన్నీ పెట్టుకుంటారేమో, ఒక రూమ్లో అయితే వండుతారేమో బహుశా. సో ఇదండి ప్రజెంట్ మనకు ఈ బ్లాక్కి సంబంధించిన విశేషాలు. అలాగే మనకు రెండో బ్లాక్ అయితే వెళ్దాము, అక్కడ ఏం వర్క్ జరుగుతున్నాయి ఏంటనేది ఒకసారి అయితే చూద్దాము. ఇవన్నీ కూడా నాకు తెలిసి ఫుడ్ వండడానికి ఐటమ్స్ పెట్టుకోవడానికి అయితే అనుకుంటున్నాను. ఇవన్నీ కూడా మనకు స్టాఫ్కి సంబంధించిన రూమ్స్ అనుకుంటున్నానండి. కొన్ని అయితే కొన్ని క్లాస్ రూములు, కొన్ని స్టాఫ్కి సంబంధించిన రూమ్స్ అనుకుంటున్నాను. హెచ్ఎం రూమ్స్ కానీ అలాగే టీచర్స్కి సంబంధించిన రూమ్స్ అయితే కేటాయిస్తారేమో ఇవన్నీ కూడా. కంపల్సరీగా ఈ వీడియో చూస్తే చాలామంది అయితే అనుకుంటారు, ఇప్పుడున్న ప్రజెంట్ వాళ్ళ ఊర్లో ఉన్న స్కూల్ కూడా ఈ విధంగా డెవలప్ అయితే బాగుంది కదా అని అయితే అనుకుంటారండి. సో వర్క్స్ కూడా చాలా స్పీడ్గా జరుగుతున్నాయి, ప్రతి దగ్గర కూడా వర్క్స్ అనేది జరుగుతూనే ఉన్నాయండి. ఎందుకంటే కొన్ని రూములు క్లాస్ రూములాగా పెద్దగా ఉన్నాయి, కొన్ని రూములు ఏంటంటే మీడియం సైజులో ఉన్నాయి. వాటిలో నాకు తెలిసి స్టాఫ్కి కానీ హెచ్ఎంకి క్యాబిన్ అయితే ఇస్తారనుకుంటున్నాను. ఇటు సైడ్ అంతా అటు సైడ్ మొత్తం ఫస్ట్ చూపించాను కదా, అవన్నీ కూడా మనకు క్లాస్ రూమ్సే అండి. ఇవి నాకు తెలిసి ఇటు సైడు ఆ స్టాఫ్కి సంబంధించిన రూమ్స్ కానీ అలాగే కొన్ని క్లాసెస్ ఏమో ఇస్తారనుకుంటున్నానండి. సో ప్రజెంట్ మనకైతే నిడమర్రులో ఉన్నత పాఠశాలను అయితే ఈ విధంగా అయితే ఇంటర్నేషనల్ స్థాయిలో అయితే నిర్మిస్తున్నారండి మోడల్ స్కూల్కి అయితే. ప్రజెంట్ ఇదండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.